హలో అండి, శ్రీ మారుతి ఎంటర్ప్రైజెస్, రాజంపేట అండ్ రైల్వే కోడూరు. మన వర్క్లో భాగంగా రాయడం, టైప్ చేయడం ఇలా అనేక పనులకి మనకి ఆఫీస్ చైర్ చాలా అవసరం కదా అండి. ఆఫీస్ కోసమైనా, వర్క్ ఫ్రమ్ హోమ్ కోసమైనా, టీచింగ్ ఇలా ప్రతి చోట మన వర్క్కి ఈజీగా అయ్యేలాగా చైర్స్ మనకు చాలా అవసరం కదా అండి. ఆఫీస్ చైర్స్ మన మారుతి ఎంటర్ప్రైజెస్లో బెస్ట్ బడ్జెట్ కాస్ట్లో మన రైల్వే కోడూరు అండ్ రాజంపేట షాప్లో అవైలబుల్గా ఉన్నాయి. అయితే చైర్స్ తీసుకునే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు బ్యాక్ పెయిన్ మోడల్, లేని వాళ్ళు స్ట్రైట్ మోడల్ ఇలా ఎంచుకోవాల్సి ఉంటుంది. అలానే వన్స్ కస్టమర్ చైర్ తీసుకున్న తర్వాత chairs position, height adjustment, back support, correct sitting, 90 degrees నిటారుగా కూర్చోవడం, ఇదంతా మనం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాము. అలానే మన దగ్గర leather seat chairs, revolving chairs, back best chairs, bar stools ఇలా చాలా రకాల అందుబాటులో ఉన్నాయి. వీటికి ఫోర్ వీల్ స్టీల్స్ రావడం వలన ఒక చోటు నుంచి ఒకటికి ఇంకో చోటుకి ఈజీగా తీసుకెళ్ళచ్చు. అలానే ఏ చైర్ ఎక్కడ వాడాలి అనేది కూడా మనం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్, లెదర్ అనేది ఏసీలోనే వాడాలి, అలా చెప్తాం అనమాట. కాంటాక్ట్ అవ్వండి మారుతి ఎంటర్ప్రైజెస్.